హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ సుజాత MS food's. ఈరోజు మనం ఒక దోసకాయ తోటి పప్పు, దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు చేస్తున్నానండి. చాలా చాలా బాగుంది రెండు కాంబినేషన్లు. ఒక పెద్ద దోసకాయ తీసుకొని ఇలా ముప్పావు భాగం పచ్చడి కోసం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి రోట్లో దంచాలంటే సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. మిక్సీలో వేసుకుంటే పెద్ద ముక్కలైనా ఈజీగా నలిగిపోతాయి. రోట్లో మనం తొందరగా దంచుకోవాలంటే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పది ఎండుమిర్చి వేసేసి పచ్చి ఇలా రోట్లో వేసి కొంచెం ఉప్పు జీలకర్ర వేసేసి బాగా మెత్తగా దంచుకొని ఈ దోసకాయ ముక్కల్ని ఇందులో వేసేసి ఇవి బాగా నలిగేలాగా దంచుకోవాలి. ఇవి దోసకాయ పచ్చడి అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం అండి. ఇది చాలా బాగుంటుంది రోట్లో వేసి దంచితే. ఫంక్షన్లో కూడా ఇలాంటి దోసకాయ పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. చాలా చాలా బాగుంటాయి టేస్ట్. దీని టేస్ట్ ఒకసారి చూసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలాగా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దీన్ని తాలింపు వేసుకుందాం. నేను కొబ్బరి నూనె వాడుతున్నానండి ఈ మంత్. కొబ్బరి నూనెలో రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేసి తిరుమత కోసం పచ్చెనగపప్పు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, రెండు ఎండుమిర్చి వేసి ఎల్లుల్లి రెబ్బలు ఒక పది బాగా కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు వేసి ఇవి బాగా చిటపట అనేదాకా వేయించుకోవాలి. ఈ పచ్చడికి తిరగమూతేనండి చాలా టేస్ట్ వస్తుంది. ఎల్లుల్లి రెబ్బలు ఇందులో వేస్తే మంచి వాసన వచ్చి పచ్చడికి మంచి టేస్ట్ని తెస్తాయి. పచ్చడి తాలింపులోనే బాగా టైం పడుతుందండి, కొద్దిసేపు బాగా యాగనివ్వాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ ఆపి మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా ఉండాలంటే.
ఈ పచ్చడి తాలింపులో పచ్చెనగపప్పు, మినప్పప్పు తగులుతుంటే చాలా బాగుంటుందండి.
ఇది బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. నేను కొంచెం పచ్చి కరివేపాకు వేసాను, బాగుంటుందని. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇది ఆయిల్ అంతా ఇలా పైకి తేలేలాగా ఆయిల్ సపరేట్ అయ్యి పచ్చడి సపరేట్ అయితే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మనం సరిపోతే ఇప్పుడే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు కళ్ళుప్పు అంతా కరగదు కాబట్టి సాల్ట్ వేసుకున్నాను. ఇది మళ్ళీ ఒకసారి బాగా కలిదిప్పుకొని ఈ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
పచ్చడి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. కలర్ చేంజ్ అయినప్పుడు బాగా పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఈ పచ్చడిని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని ఇదో కలర్ ఇలా చేంజ్ అయిపోతుందండి పచ్చడి. ఈ పచ్చడిలో ఆనియన్స్ వేయం కాబట్టి ఇది టూ డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి దోసకాయ పచ్చడి. ఎవరైనా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని తినాలనిపించేలాగా ఉంటుంది. ఇప్పుడు దోసకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. దోసకాయ పప్పు కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ వేసవిలో దోసకాయలతోటి మనం కర్రీస్ ఇలా చేసుకుంటూ ఉండాలి. నేను ఒక కప్పు కందిపప్పు నానబెట్టి పె పక్కన పెట్టుకున్నాను. తాలింపు కోసం ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఇందులో కూడా కొబ్బరి నూనె వేసాను రెండు గంటలు. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక కప్పు, రెండు మూడు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసి ఊరక కొంచెం అలా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు రెబ్బ ఒకటి వేసి పచ్చెనగపప్పు, తిరగమాత గింజలు వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని నేను ఇందులో కొంచెం మెంతిపిండి వేస్తున్నానండి. ఇలా పప్పు ఎప్పుడైనా తాలింపు వేసుకునేటప్పుడు కొంచెం మెంతిపిండి వాడితే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మూడో భాగం దోసకాయ అండి. దోసకాయ చాలా పెద్దగా ఉంది. ఈ దోసకాయలు వేసి కొంచెం కలబెట్టి ఇప్పుడు నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మిక్స్ చేసి ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకుందాం. కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఇలా వేసుకొని ఈజీగా ఉడికించుకోవచ్చు కుక్కర్లో. ఇది డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి, పిల్లలకి తొందరగా అయిపోయే పప్పు అండి. ఒక స్పూన్ కళ్ళుప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, జీలకర్ర ధనియాలు మిక్స్ చేసి పెట్టుకున్నాను. కొంచెం మిరియాల పౌడర్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఈ కందిపప్పు ఇవన్నీ కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గనిస్తే బాగుంటుంది పప్పు టేస్ట్. ఊరిక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చి ఈ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. మీకు ఇంకా పులుపు సరిపోదు అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోండి, పప్పు అద్దరిపోతుంది. పులుపు ఇష్టపడేవాళ్ళు ఇలా ఉప్పు చూసి సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి.
పప్పు టేస్ట్ రావాలన్నా కుక్కర్లో కాకుండా మామూలు డేక్షలో ఉండాలన్నా ఫస్ట్ తాలింపు వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది.
ఉడికిపోయింది పప్పు మొత్తం. ఈ రోజుల్లో కొంతమంది ఇలా తిప్పేసుకొని అయిపోతుంది అనుకున్నాను. నేనైతే పప్పు గుత్తోటి కొంచెం స్మాష్ చేస్తాను. దీనికి ఇప్పుడు మనం ముందే తాలింపు వేసాం కాబట్టి ఇప్పుడు తాలింపు వేయని అవసరం లేదు. ఇది ఎండుమిర్చి అన్నీ ఇందులో కరిగేసి దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కుక్కర్లో ఇలా ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి. దోసకాయ పప్పు కానీ బీరకాయ పప్పు కానీ ఇలా ఆకుకూరలు కూడా ఇలా పప్పు ఇలా చేసుకోవచ్చు. తాలింపేసి ఫస్టే టైం లేదనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే దీని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఈ పప్పు టేస్ట్ చూద్దాం. మా పాప ఆమ్లెట్ కూడా వేసింది, చాలా చాలా బాగున్నాయి అన్నీ. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్.